అక్షయ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ బామ్మ అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నీ భార్య తన కోసం ఏమనుకుంటుంది, తన పెద్ద తోపు పెద్ద తురుము అనుకుంటుందా ఏంటి? నా కొడుకు నువ్వు కలిసి ఈ ఆస్తిని ఎలా పెంచి ఇలా పెద్దగా పోగు చేస్తూ ఉంటే నీ భార్య ఈ ఆస్తిని ఎలా కరగజేయాలా అని చూస్తుందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి మాత్రం ఏం అర్థం కాక, ఏంటి బామ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ మాత్రం, అవునరా బయట ఉన్న వాళ్ళందరికీ ఈ ఆస్తిని పంచిపెడుతుందో ఏమో, నాకు భయంగా ఉంది, ఈ ఆస్తిని అంతా అందరికీ దాన ధర్మాలు చేస్తుందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోపంగా అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ చాలా కోపంగా ఉండటం చూసి, ఏంటండి ఇంత కోపంగా ఉన్నారు అని చెప్పేసి అయితే అవని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే, నీ గాజులు నువ్వు ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి ఇచ్చావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే, అవునండి వాళ్ళకి అవసరం ఉండి నేను ఇచ్చేశాను నా గాజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి అయితే చాలా కోపం వచ్చేసి, నువ్వు సంపాదిస్తే నీకు తెలుద్దును, కానీ నువ్వు సంపాదించలేదు కదా, మేము సంపాదించి పెడుతూ ఉంటే నువ్వు అందరికీ దాన ధర్మాలు చేస్తున్నావు, అది నీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, అవును నువ్వు సంపాదించి ఇంట్లో పెడుతూ ఉంటే ఎలా రూపాయి కూడబెట్టాలా అని తెలుస్తుంది, కానీ నువ్వు సంపాదించటం లేదు కదా, ఎవరికి పడితే అలా దాన ధర్మాలు చేసేస్తున్నావు అని చెప్పేసి అయితే చాలా తిడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.